ఏంటి బార్బిక్యూ చికెన్ స్టైల్ చేసుకోవడం ఇంత ఈజీయా? చాలా అంటే చాలా ఈజీ అండి. మరి ఆ ప్రాసెస్ ఏంటో తెలియాలంటే నా వీడియో మొత్తం చేసేసేయండి. మేమైతే ఫస్ట్ ఆన్లైన్లో కిట్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో మేము చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే, బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే బొగ్గులు కొనుక్కోవడం మర్చిపోయాం. బొగ్గులే కదా దొరుకుతాయి కదా అని చెప్పేసి ధీమాగా ఉన్నాం అనమాట. సో ఫైనల్లీ మాకు ఆ బొగ్గులే బాగా ట్రబుల్ చేసినాయి అనమాట. సో మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఎవరో ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే కేజీ 100 రూపాయలు అన్నారు. మాకైతే ఇంకా మైండ్ బ్లాక్ అయిపోయిందనమాట. కేజీ బొగ్గులు అది కూడా 100 రూపాయలా అని చెప్పేసి అనిపించింది. వాటికి ఉన్న డిమాండ్ ఫస్ట్ టైం అయితే అర్థమైందనమాట. సరే బాబు మరి ఏం చేస్తావో ఇచ్చే అని చెప్పేసి ఆ 100 రూపాయలు పెట్టుకొని కేజీ బొగ్గులు అయితే కొనుక్కొచ్చుకున్నాము. కొనుక్కొచ్చుకున్న తర్వాత ఇంకా చికెన్ కావాలి కదా, తందూరి స్టైల్ అది కూడా బార్బిక్యూ స్టైల్లో చేసుకోవడానికి. సో చికెన్ షాప్ వాడికి ఇలాగన్నా మేము బార్బిక్యూ స్టైల్ చేసుకుంటున్నాము, మరి చికెన్ పీసులు ఎలా కొట్టాలో నీకు తెలుసు కదా కొట్టేసాయంటే అన్న పెద్ద పెద్ద పీసులు కొట్టినాడు అనమాట, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే. ఇంకా ఆ చికెన్ మొత్తం కడిగేసుకున్నాం, పసుపు ఉప్పు వేసుకొని. ఇదంతా నార్మల్ ప్రాసెస్ మీకు తెలిసిందే కదా. కడిగేసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో చికెన్ పీసుల్ని వేసుకొని సాల్ట్, పసుపు, next food colour, ginger garlic paste, next ధనియాల పొడి, నెక్స్ట్ జీలకర్ర పొడి, నెక్స్ట్ కారము, కొంచెము ఒక 5-6 పచ్చిమిరపకాయలు మిక్సీ కొట్టుకుని ఉంటాయి కదా అవి, నెక్స్ట్ కొంచెం పెరుగు, కొంచెం నిమ్మరసం, ఇవన్నీ తీసుకొని చికెన్లో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఫుడ్ కలర్ అయితే ప్యూర్లీ ఆప్షనల్ అండి, నేనైతే సజెస్ట్ చేయను. కానీ బాగుండాలి కలర్ అంటే సేమ్ రెస్టారెంట్లో ఎలా చూపిస్తాడో అలాగే కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, మీకు కలర్ మ్యాటర్స్ అయితే. సో నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు ఆ క్లిప్లో చూపిస్తున్నాను. ఎంత ఎంత వేసుకోవాలి ఎగ్జాక్ట్ క్వాంటిటీ అండ్ మీకు తెలీదు, ఐడియా లేదు అంటే వీడియోలో మీకు చూపిస్తున్నాను క్లియర్గా, చూసేసి వేసేసుకోండి. ఇంకా వేసుకున్న అన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మేము ఈవినింగ్ సెటప్ పెట్టుకున్నామంటే మార్నింగ్ 11-12 ఆ టైంకి మ్యారినేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ మాకు చికెన్ కాల్చడానికి కూడా అంత టైం పట్టలేదండి, ఈ బొగ్గులు వెలిగించడానికి అంత టైం పట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దగ్గర ఎటువంటి పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ ఇలాంటివి ఏం లేవన్నమాట. మేము ఓన్లీ ప్యూర్లీ పేపర్స్ ఉంటాయి కదా, పేపర్స్తోనే వెలిగించుకొని చేసుకోబోడికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టేసిందండి. చాలా అంటే చాలా టైం పట్టేసింది. ఇంకా ఫైనల్లీ బొగ్గులు అగ్గి అదే అగ్గి అంటుకుంది అని ఇంకా దానిపైన గ్రిల్ పెట్టి గాలి వేసుకుంటూ కాల్చుకున్నామండి. బయట వర్షము, ఇంట్లో చికెన్ బార్బిక్యూ స్టైల్ మామూలుగా లేదు అసలు. ఇంకా చికెన్ అయితే మీరైతే ఈ recipe as it is follow అయిపోయింది, సూపర్ వచ్చింది మాకైతే. మీరు కూడా యాజ్ it is follow అయిపోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో అడగండి, రెస్పాండ్ అవుతాను. అండ్ మీరు నా వీడియోస్ని చూసి నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా అప్కమింగ్ వీక్స్లో బార్బిక్యూ స్టైల్ రొయ్యలు ఎలా చేసుకోవాలో, నెక్స్ట్ ఇంకొన్ని చికెన్ రెసిపీస్ అయితే మీకు షేర్ చేస్తాను బార్బిక్యూ స్టైల్లోని. ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. అండ్ మీరైతే ఈ తందూరి స్టైల్ చికెన్తోని ఏ కాంబినేషన్ మీకు బెస్ట్ అనిపిస్తుంది అంటే లైక్ కూల్ డ్రింక్సా లేకపోతే సంథింగ్ ఎల్స్ అలాంటిది ఏమైనా మీకు ఏది బెస్ట్ అనిపిస్తుంది, ఏ కాంబినేషన్ బెస్ట్ అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే నాకైతే చెప్పేసేయండి. మేమైతే కూల్ డ్రింక్స్ తాగామన్నమాట. మాకు ఎవరికి మా గ్యాంగ్లో ఎవరికి అంటే ఆల్కహాల్ తాగే అలవాటు లేదనమాట. అందుకనే ఈ చూసారా మంట ఎలా వస్తుందో పైనుంచి. మేము ఇంకొక విషయం మర్చిపోయానండి, పైనుంచి మేమైతే బటర్ అయితే అప్లై చేస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే ఆయిల్ అయినా అప్లై చేయొచ్చు నాకు తెలిసి, కానీ మేము బటర్ అప్లై చేసుకున్నాము. చూసారుగా అగ్గికి ఎలా అంటిపోతుందో మొత్తం ఆ చికెన్ మొత్తం కాలిపోతుంది అనమాట బాగా. చూడండి ఫైనల్లీ మా అవుట్పుట్ అయితే ఇలాగ వచ్చింది. మీకు ఈ క్లిప్లో నేను చూపిస్తున్నప్పుడు కొంచెం మాడిపోయినట్టు అనిపించవచ్చేమో కానీ మీరైతే ఖచ్చితంగా కొంచెం త్వరగా అయినా తీసుకోండి. మాకు ఇలాగే నచ్చిందనమాట.